నువ్వు ఎక్కడ నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, అమ్మ దగ్గర నేర్చుకున్నాను.
అందుకని చెప్పి ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అని చెప్పి ఇంకొక థాట్.
రోబో పలు భాషలు వస్తే ఏం, నా పితృభాష తెలుగు కదా.
డాడీ అంటే ఎక్కువ ఇష్టమా, నీ పిల్లలు అంటే ఎక్కువ ఇష్టమా?
నాకా ఫస్ట్ డాడీ అంటే ఇష్టం.
బావవి నువ్వు, భామని నేను, ఇద్దరమొకటవని.
నీదే నీదే నీదే.
నీదే నీదే నీదే.
అమ్మా, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
చిరు చెయ్యేస్తే చిరు చెయ్యేస్తే చిరు చెయ్యేస్తే చినిగి చినిగి శాటైపోద్ది.
Hey guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో కొత్త ఇంట్లో కొత్త బ్లాగ్ బ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈరోజు అయితే అమ్మతో కుకింగ్ వీడియో అనమాట. మా అమ్మ ఫస్ట్ టైం నా వ్లాగ్లో ఫుల్గా కనిపించడం, అప్పుడప్పుడు నార్మల్గా అలా కనిపించే వాళ్ళంతే. అత్తయ్య కొంచెం అలవాటు అయింది కాబట్టి ఈ మధ్య బాగా వ్లాగ్స్లో మాట్లాడుతున్నారు. అమ్మ అయితే అస్సలు మాట్లాడదు, ఫస్ట్ వ్లాగ్ కాబట్టి. తర్వాత ఇంకా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, అందులో కొంచెం మాట్లాడించడానికి ట్రై చేస్తాను అండ్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతాను మా అమ్మని మాట్లాడించడానికి. సో ప్రస్తుతానికైతే మా అమ్మ ఫిష్ కర్రీ చేస్తుంది. ఇంకా మాలో స్పెషలే ఫిష్. సో ఫిష్ కర్రీ చాలా బాగా కుక్ చేస్తుంది అమ్మ. అన్ని వంటలు చాలా చాలా ఇష్టం. ఇంకా పెళ్ళైన తర్వాత కొంచెం కొంచెం మిస్ అవుతున్నాను, మీ అందరికీ తెలుసు, ప్రతి వ్లాగ్లో నేను చెప్తాను. సో ఇప్పుడైతే అమ్మ కిచెన్ అంతా రెడీ చేసేసాను, కుకింగ్ రెడీ చేస్తాను. అండ్ మా అవతారాలు అయితే అస్సలు బాగాలేదు, ఇలా అయితే అస్సలు కుక్ చేయను. ఇద్దరం కూడా ఫ్రెష్ అయిపోయి మా అమ్మకు ఒక మంచి చీర కట్టేసి నీట్గా రెడీ చేసేసి, నేను చాలా వ్లాగ్స్లో ఇన్స్పైర్ అవుతాను, ఇలా నేను కూడా చేయాలి, మా అమ్మ నేను ఇలా వ్లాగ్స్ చేయాలి అని అనుకుంటాను. సో అలాగే మా అమ్మ నీట్గా రెడీ చేసి నేను కూడా మంచిగా రెడీ అయిపోయి వచ్చేస్తాం. బాయ్. హే గాయ్స్, ఇప్పుడైతే మీకు ఒక మంచి ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే మన అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఇంట్లోనే చాలా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి వింటర్ సీజన్ కాబట్టి ఇంకా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది మన సెలూన్స్లో కూడా హై టెక్నాలజీ లాగా యూజ్ అవుతుంది, మనం ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. అండ్ స్కాల్ప్కి ఎక్కువ టచ్ అవ్వకుండా ఓన్లీ హెయిర్కి యూజ్ చేసుకుంటే ఏ క్రీమ్స్ అవ్వనివ్వండి, ఏ సిరమ్స్ అవ్వనివ్వండి, ఏ మోటార్స్ అవ్వనివ్వండి, ఏ ఇలాంటి టెక్నాలజికల్లీ ఉండే మిషన్స్ అవ్వనివ్వండి, ఇవన్నీ కూడా స్కాల్ప్ యూజ్ చేయకుండా హెయిర్కి అనేది హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి అగారో వాళ్ళది హెయిర్ డ్రయర్ అనమాట. ఇది లోనిక్ టెక్నాలజీ వస్తుంది. అండ్ ప్రొడక్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది మనం వే ఇది వేవింగ్స్కి యూజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ డ్రై చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనం స్కాల్ప్ నుంచి కొంచెం దూరంగా పెట్టుకొని యూజ్ చేయడానికి బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకు నచ్చిన క్యాప్ మనం యూజ్ చేయొచ్చు. ఇది ఓన్లీ డ్రై చేసుకోవడానికి. అండ్ మనకి కొంచెం ఎక్కువ ఎయిర్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనం వచ్చి డ్రై చేసుకునేదానికి వచ్చిన వాళ్ళు రాలేని వాళ్ళు ఈ క్యాప్ పెట్టుకుంటే చాలా ఈజీగా మనకి హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. అండ్ ఇది ఇలా తీస్తాము. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఎంత మనం లైట్ పెట్టుకు అంటే ఎంత హై పెట్టుకుంటే అంత వస్తుంది. ఒకటి కూల్ ఉంటుంది, ఒకటి హీట్ ఉంటుంది. మనకి హీట్ భయం అంటే హీట్ పెట్ హీట్ ఆపేసి కూల్ ఓన్లీ కూల్ చేసుకోవచ్చు. కిడ్స్ కూడా మనకి యూజ్ చేయొచ్చు కూల్ అయితే హ్యాపీగా. సో ఇవన్నమాట. ఇప్పుడు నేను ఇది పెట్టి చూపిస్తాను ఎలా యూజ్ చేయాలా అనేది. అండ్ దీనికి వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు, హ్యాపీగా వారంటీ కూడా చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ నాకు నచ్చిన పార్ట్ ఇది అనమాట. అంటే నాకు కొంచెం ఈజీగా అయిపోద్ది ఎప్పుడైనా షూట్స్ ఉండేటప్పుడు. అప్పుడు ఆ హెయిర్ అంతా చూడండి, ఇలా ఆన్ ఆఫ్ బటన్ ఇక్కడ వెనకాతల ఉంది కదా, మనం ఆఫ్లో ఉంది ఆన్లో పెట్టుకోవచ్చు. ఆన్లో పెట్టుకున్న తర్వాత కూడా మనం లాక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మన హ్యాండ్ మనం ఇక్కడే కదా పట్టుకుంటాం, ఆఫ్ అయిపోతుందేమో అని చెప్పి లాక్లో పెట్టేసుకుంటే ఇంక మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇది వచ్చేసి హీట్లో ఉంది, ఇక్కడ ఇది వచ్చేసి హీట్, ఇది కూల్. హీట్లో ఎంత టెంపరేచర్ పెట్టుకోవచ్చు, కూల్లో తగ్గించుకొని కూడా పెట్టుకునే ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇది ఫ్యాన్ మోడ్, ఇది ఈ పైది. నేనైతే ఇప్పుడు హీట్లో పెట్టుకున్నా, మీకు జస్ట్ చూపిస్తున్నా అంతే. ఇలా మనం కోమ్ చేసేసుకొని హెయిర్ అనేది డ్రై చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంది. అండ్ ఇది మీకు అగారో బ్రాండ్. అండ్ మీకు కూడా ఇలాంటి డ్రయర్స్ కానీ కావాలంటే Agaro brand is best brand అని చెప్పాలి. నేను ఈ మధ్య ఎక్కువ యూజ్ చేస్తున్నాను ఈ బ్రాండ్స్ అన్నీ కూడా. సో మీకు కూడా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను, go and check out the link. Thank you.
Guys ఇద్దరం అయితే రెడీ అయిపోయాం. ఇద్దరు కొత్త చీరలు కట్టుకున్నాం అనమాట ఫస్ట్ టైం. అండ్ ఈ టూ శారీస్ కూడా కార్తిక డిజైనర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాము. డిజైనర్ వేర్ అంటే డిజైనర్ వేర్ లానే ఉంటుంది, అన్నీ కొత్తగా వాళ్ళే ప్రింట్ చేయిస్తారనమాట. నేను చేసి చూపించాను, ఇది మొత్తం వాళ్ళే ప్రింట్ చేసి శారీ మీద క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఎంత లావుగా ఉన్నా సన్నగా కనిపిస్తాం అనమాట.
మా కర్రీ
అండ్ నా శారీ కూడా. సో మీకు కూడా ఇలాంటి శారీస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ వాళ్ళ లింక్ ఇస్తాను, వెళ్ళి మీరు కూడా షాప్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫిష్ కర్రీ, ఇదేంటమ్మా?
Fry prawns
prawns,
గుడ్లు, ఎగ్ ప్రాన్స్ అన్ని.
ఎగ్ ప్రాన్స్ అన్నదంతా ఈ రెండు మిక్స్ చేసి చాలా బాగుంటుంది ఈ కూర కూడా. అండ్ ఫిష్ ఇది వండుతుంది. అండ్ మా అమ్మ డాడీ మాలేశారు, సో అందుకని చెప్పి అమ్మ veg curry carrot potato fry చేసుకుంటుంది అమ్మకి ఒక్కదానికే. సో ఇవన్నీ అమ్మ తిందు. నోరు ఉడుతుందా నీకు? మిస్ అవుతున్నావా నాన్ వెజ్?
ఇంకా టెన్ డేస్ ఉంది, అన్నీ తింటాను కదా.
ఇంకా టెన్ టెన్ డేస్ ఉంది. ఇంకా మేమే తిన్నాం. మా డాడీ ఇంకా మా డాడీకి డైలీ నాన్ వెజ్ ఉండాలి, సో అప్పుడు తినేస్తుంది. ఇప్పుడు వన్ మంతే కదా గ్యాప్ వచ్చింది. సో ఈ వన్ మంత్లో మళ్ళీ నాన్ వెజ్ వెజ్ కర్రీస్ కూడా బాగుంటుంది మా అమ్మ. ఈసారి వెజ్ కర్రీ కూడా ఏదో స్పెషల్ ఉంటుందో అవి నేను మీకు చూపిస్తాను.
నందిని ఉల్లిపాయ ఉల్లిపాయ
సో ఇప్పుడు ఏమేమి వేసావు చెప్పమ్మా,
నూనె వేసాను ఫస్ట్,
చూపించు దగ్గరికి.
ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, టమాటా వేసాను, కరివేపాకు వేస్తున్నాను.
చాలా మంది ముందే కలిపేసి పెట్టేస్తారు కదా మీలో. I mean
కలిపి ఇదే పెడతాను ఇప్పుడు, అలాగే పెడతాను, ఎక్కువ వేపను, అన్నీ కనబడాలి కదా అందుకని.
నువ్వు ఎక్కడ నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, మా మా ఆడపడుచు దగ్గర నేర్చుకున్నాను,
మీ అమ్మ వండుతుందా ఇంత బాగా? ఆడపడుచు అంటే
మీ డాడీ వాళ్ళ అత్త, మీ మేనత్త.
మా అత్త బాప అంటాము. సో మా బాప కూడా ఇలాగే బాగుండదు, ఏమి వేయకపోయినా అదేంటో టేస్ట్ వస్తుంది.
కలిపేసి పెట్టేస్తాను అన్నీ.
ఎన్నెన్ని వండుతారు అప్పట్లో కళాయిలతో కప్పాయిలతో. సో మా అత్త దగ్గర నేర్చుకుందట. పెళ్ళైన కొత్తలో మా అత్త బాపాళ్ళు అమ్మాళ్ళు వీళ్ళందరూ కలిపి వండుకునే వాళ్ళు అనమాట. కలిపి అన్ని ఏమంటారు ఉమ్మడి కుటుంబం లాగా ఉండేవాళ్ళు. సో ఇంకా
ఉప్పు కారం
హాయ్. సో ఇంట్లో చాలా వర్క్ ఉంది, ఇంకా బట్టలు అవి మడత పెట్టి ఇల్లంతా బాగా నీట్గా సర్దుకుంటున్నాము. అందుకని హెల్ప్ చేయడానికి అమ్మ మార్నింగ్ వచ్చి మళ్ళీ ఈవినింగ్ వెళ్తుంది. అన్ని పనులు చేసి అండ్ మొన్న పిన్ వచ్చి ఇవన్నీ క్లీన్గా తుడిచేసి కిచెన్ పని ఒకటి అయ్యింది. నేను ఇంకొంచెం రినోవేట్ చేసుకుంటాను నీట్గా, డెకరేషన్ అది చేయించుకొని చూసారా, ఇంకా మంచి మంచివి కొనేసి పెట్టాలి. ఏం చేసినా బ్లాగ్ తీయాలి అన్నది థాట్ అనమాట ఈసారి. సో అందుకని చెప్పి ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అని చెప్పి ఇంకొక థాట్. సో ఇంకా అన్ని నీట్గా ఒక్కొక్కటి కొనుక్కొని సర్దుకొని చేయాలి. ఇంకా ప్రస్తుతానికైతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నేను ఇంకా డెకరేట్ చేసుకున్నవి కొన్ని స్టిక్కరింగ్ చేయించుకొని వాల్ పెయింటింగ్ అది చేయించుకుందాము, ఇంకా కొన్ని కొన్ని డెకరేషన్ అన్నీ కొనుక్కుందాం మెల్లిమెల్లిగా. ఒకేసారి అంటే కొనుక్కోలేము కదా, షిఫ్టింగ్ ఇంకా చాలా రెంట్ అడ్వాన్స్ ఇవన్నీ ఒకేసారి రావడం ఇంకా కొంచెం, లేదంటే ఒకేసారి అన్నీ కొనేసుకుందాను కాబట్టి కొంచెం కొంచెం ఒకేసారి కొనుక్కుంటూ వస్తా వస్తూ ఉంటాను. నేను వెళ్ళి కొన్ని షాప్ చేశాను. అండ్ ఇప్పుడు కుకింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ డీమార్ట్కి వెళ్తాము, అదొక వ్లాగ్ చేస్తాను ఏమేమి కొనుక్కుంటున్నాను కొత్త ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్, డీమార్ట్ అండ్ కొన్ని స్టోర్స్ ఉంటాయి కదా, కిచెన్కి కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటాను. అవన్నీ కూడా మీకు ఇంకొక బ్లాగ్లో చూపిస్తాను, ఆ బ్లాగ్ కూడా చూడండి. నన్ను ఇప్పటివరకు మీరు బ్లాగ్స్ అడిగారు, బ్లాగ్స్ చేయట్లేదు ఏంటక్క అని చెప్పి, చేసేటప్పుడు మరి మీరు కూడా చూడాలి. మీకోసం నేను బ్లాగ్స్ ఎలా చేస్తున్నాను, నా కోసం మీరు కూడా అలానే బ్లాగ్స్ అన్నీ చూసి ఇంకా నన్ను సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అండ్ మీ ఏమనుకుంటున్నారు, నెగిటివ్ ఆర్ బ్యాడ్, మీరు ఏమనుకుంటున్నారు నాకు కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఇంకా డెవలప్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో మా అమ్మకి ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుదాము, నాకున్నవి ఇప్పటి వరకు చెప్పదు అలాంటివి. ఇప్పుడు వీడియో ముందు ఉన్నాను కాబట్టి మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఇప్పుడు మా అమ్మ నాకు ఆన్సర్ చేయాలి. ఎలా చేస్తుందో చూద్దాం. నీకు డాడీ అంటే ఎక్కువ ఇష్టమా, నీ పిల్లలు అంటే ఎక్కువ ఇష్టమా?
నాకా ఫస్ట్ డాడీ అంటే ఇష్టం, తర్వాత మీరు వచ్చారు కదా.
అయితే అక్క అంటే ఎక్కువ ఇష్టమా, నేనంటే ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు ఇష్టమే.
అక్కడికి చెప్పాలి.
ఒక్కరికి అలా చెప్పరు ఎవరు కూడా,
ఏం కాదు, మా అమ్మకి మా వాళ్ళ పెద్ద కూతురు అంటేనే ఇష్టం. మా అక్కకి మా అక్కకి ఏం తెలియదు, ఆ అమాయకురాలు, నేను ఎక్కడున్నా బ్రతికేస్తా అని చెప్పి నన్ను ఎక్కువ వదిలేస్తూ ఉంటారు.
ఇద్దరికి చెప్తారు అంటాం మేము.
నన్ను ఇలా పట్టుకుంటూనే ఉంటారు మా అక్కని. మా అక్క కోసం ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ ఆలోచిస్తూ బాధపడుతూ ఉండు ఉంటారు ఎప్పుడునా. సో అదనమాట. ఇంకా మా అమ్మ లవ్ స్టోరీ కోసం చెప్పాలంటే నాకు ఎక్కువ ఊపు వచ్చేస్తుంది మా అమ్మ కంటే. ఎందుకంటే వీళ్ళ లవ్ స్టోరీస్, మాది ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ బ్రదర్స్, ముగ్గురు తాతలకి పుట్టిన వాళ్ళు, ఏడుగురు కూడా చాలా క్లోజ్ గా ఒక అమ్మకి పుట్టినట్టే ఉంటారనమాట. ఏ అకేషన్స్ అయినా అన్ని పక్క పక్కన ఇల్లులే, భీమిలీలో మీకు చూపించాను. అందరం ఏ అకేషన్స్ అయినా భీమిలి వెళ్ళిపోతాం. అండ్ సమ్మర్ లో టూ మంత్స్ సమ్మర్ లో కలిసి ఉంటాం అందరం. సో చాలా బాగా జరుగుతుంది అదంతా కూడా. అండ్ వీళ్ళు అప్పట్లో ఈ సెవెన్ మెంబర్స్ ఉన్నారా, ఏడుగురులో అందరిది లవ్ మ్యారేజెస్ ఏనా?
ఇద్దరిది కాదు,
మా పెద్దాడిది ఇంకొకరు ఎవరు?
బాబాయ్.
పెద్దాడిది కొబ్బరితోట పెద్దాడిది కదా,
అలా కాదు, మన బాబాయ్ మీ డాడీ తర్వాత
జ్యోతి పిన్ని. ఆ మా లాస్ట్ బాబాయ్, మా డాడీ వాళ్ళ తమ్ముడిది అరేంజ్ మ్యారేజ్, ఇంకా జ్యోతి పిన్నలది అరేంజ్ మ్యారేజ్. వీళ్ళిద్దరిది అరేంజ్ మ్యారేజ్, మిగతా అందరిది లవ్ మ్యారేజెస్. ఎన్ని ట్రిక్స్ అనమాట ఒక్కొక్కరివి, full task love stories. So మా అమ్మ మా డాడీ జంప్ అనమాట. వీళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మా పిన్ని వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళిపోయారు వీళ్ళకి తోడు. అవన్నీ చాలా బాగుంటాయి. ఆ, ఎన్ని ఇయర్స్ లవ్ అమ్మ మీది?
పిన్ని అంటే ఇంకా మీ చిన్న బాబాయ్ వాళ్ళు లవ్ అప్పటికి అవుతుందని మీ డాడీ తీసుకొచ్చేసారు. వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు.
ఒకసారి పెళ్లి చేసేసుకుందాం వచ్చేయండి అంట. ఎన్ని ఇయర్స్ లవ్?
మాదే టూ ఇయర్స్ మాది.
టూ ఇయర్స్ తర్వాత అప్పుడు ఏ క్లాస్?
నేను టెన్త్ క్లాస్ అయింది, ఆఫ్ చేస్తాను. టూ ఇయర్స్ లవ్,
ఎన్ని ఇయర్స్కి పెళ్ళి అయింది?
టూ ఇయర్స్కే పెళ్ళయింది.
ఆహా, ఎన్ని ఇయర్స్ ఏజ్ మీకు?
మాకా నాకు ఎయిట్ ఎయిటీన్
ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయంట. Eighteen years.
డాడీకి ట్వంటీ.
ఓకే, సిక్స్టీన్ ఇయర్స్లో లవ్, ఎయిటీన్ ఇయర్స్లో పెళ్లి చేసుకున్నారు. కానీ మధుకి నేను లవ్ చేసుకున్నప్పుడు మాత్రం ఎందుకు అబ్జెక్షన్ చేశారు మరి? మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా.
అంటే అతను బాగా ఉన్నోళ్ళు ఉండాలి కదా, మా పిల్ల వెళ్ళి బతుకుతుంది కదా అక్కడ, అదే ప్రాబ్లం, ఇంకేం లేదు. ఎవరికైనా అంతే కదా. మా అత్తగారు కూడా నన్ను అలాగే వద్దని చెప్పుకున్నారు లవ్ మ్యారేజ్ చేసుకుంటే. నాకు ఎన్ని బాధలు పెట్టారు మా అత్తగారు.
అంటే ఎప్పుడైనా హస్బెండ్ వెల్ సెటిల్డ్గా ఉండాలి అని ఉండాలి అంటే ఇప్పుడు మేము వెల్ సెటిల్డే కదా.
ఉన్నోళ్ళ అమ్మాయి ఉండాలి.
పెళ్ళి అయిన తర్వాత లైఫ్ లైఫ్ ఎలా అయినా మారొచ్చు, అదైతే పెట్టుకోకండి. మెయిన్గా మంచోళ్ళ కాదా అదొక్కటే చూసుకోండి.
మేము ఏ ఫంక్షన్కి వెళ్తే మేము తీసుకొని వెళ్తే ఈ అమ్మాయిని ఇచ్చేస్తారా, అంటే లక్ష సీమేలు లక్ష రూపాయలు జీతం నెలకి అంటే మరి మాకు వాళ్ళకి ఇవ్వాలనిపిస్తుంది కదా.
మా అమ్మకి కొంచెం అబ్జెక్షన్, మా డాడీకి మాత్రం మధు అంటే చాలా ఇష్టం, ఇప్పటికీ ఇష్టమే. మధు ఏమైనా తింటావా, ఏమైనా తేవాలా, ఫిష్ తేవాలా, ప్రాన్స్ తేవాలా, క్రాబ్స్ తేవాలా, లేదంటే ఇంకా మధుకి ఫైనాన్షియల్గా ఎలా కావాలన్నా మధు డాడీ ఉన్నాను అని చెప్పి మధుతో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అండ్ అప్పటి నుంచి మధు ఫస్ట్ మస్కా కొట్టిందే మా డాడీకి అనమాట. సో అదనమాట. ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం కదా,
హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడు హ్యాపీ కదా.
ఇప్పుడు ఇంకా బాబు కావాలి, హ్యాపీ ఉన్నట్టు మాకు. అప్పు కాదు, డబ్బు కాదు.
ఇది మాత్రం నన్ను ఈ మధ్య మా ఇషికాకి ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ ఇయర్లో ఇంకా థర్డ్ ఫిఫ్త్ ఇయర్ వచ్చేస్తుంది. ఫైవ్ ఇయర్స్ వచ్చాయి కదా పాపకి. ఇంకొక బాబు ఇచ్చేస్తే మాకు, నా పెద్ద కూతురుతో అయిపోయింది, ఇంకా చిన్న కూతురుది కూడా అయిపోయినట్టే అన్నట్టుగా. ఇంకా బా మా తమ్ముడు లేరు కదా, ఎక్స్పైర్ అయ్యారు. సో ఆ బాధ కూడా మా అమ్మలో ఉండిపోయింది. ఇంక ఇద్దరు కూతుర్లు వెల్ సెటిల్డ్ అయిపోతే మేము ఇంకా ఎలా ఉన్నా పర్లేదు అని చెప్పి అది ఒక బాబుని కనేసి ఇచ్చామంటారు. ఏంటి ఇప్పుడు ఏమేమి వేసావు చెప్పు.
వేసేసాక చేపలు వేసాను కదా, తీసాను. కారం వేసాను, ఉప్పు వేసాను, చింతపండు పులుపు వేసాను. పులుసుకి ఇద్దరైతే పులుపు వేయవసరం లేదు, వాటర్ వేస్తే సరిపోద్ది.
చింతపండు పులుపు వేసేసి, ఇప్పుడు పులుపు ఒకటి వేసావు, వాటర్ వేయలే కదా. పులుపు వేసి ఇంకా అలా మరిగినంత వరకు
మరగాలి, దగ్గరికి మరగాలి.
నువ్వు చేస్తే ఇలా కరెక్ట్గా ఎలా వస్తుంది చిక్కగా, నేను చేస్తే వేరేగా వస్తుంది.
అవును, ఇలాగా అన్నీ వేసావు, ఉల్లిపాయలు టమాటా వేసావు. వేసేటప్పుడు దానికి తగ్గేలా నీళ్ళు వేయాలి. చేపలు అలాగ ఉండాలి, దానికి తగ్గట్టే చేపలు ఎక్కువ వేసి కొద్దిగా నీళ్ళు పులుసు దగ్గరికి వేస్తే సరిపోదు కదా.
ఇప్పుడు సగం మరగబెట్టేసి అయిపోయినట్టేనా?
ఇది దీనికి అంటుకోవాలి, దగ్గర మరుగుతుంది కదా అది, దీనికి అంటుకుంటే మరిగిపోయినట్టే.
ఇప్పుడు ఏం వండుతుంది?
అది అప్పుడు మాకు నేర్పించిన మా మీ మేనత్తాలు అయితే ఇలా తిప్పి తగ్గంతా ఇంతవరకు ఇట్టాము, కింద దిగింది, మరిగింది, స్మెల్ వస్తే ఆ మరిగిన వాసన వచ్చింది అలా అనేవారు.
ఇప్పుడు ఇది వండుతున్నావా? ఎగ్ ప్రాన్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది అది వండాలి. సో అయితే
ఇది కొంచెం సేపు అయిన తర్వాత వండుతుందట అమ్మ, ఎందుకంటే అమ్మకి ఆకలేస్తుంది. సో ఫస్ట్ వెజ్ కర్రీ అయిపోయాక అప్పుడు ప్రాన్స్ ఎగ్ కర్రీ చూపిస్తాను. అది అలా బాయిల్ అయితే కుక్ అవుతుండాలి. ఎవరైనా మ్యాక్సిమం అలానే ఉంటారు. కొంతమంది మా అత్తయ్య వాళ్ళు అయితే కలిపేసి ఒకేసారి కళాయిలో కలిపేసి ఇలా పొయ్యి మీద పెట్టేస్తారు. అది కొంచెం బాగా మరిగిన తర్వాత దించేయడమే. అమ్మ ఇలా ఉంటారు. త్రీ కర్రీస్ అనమాట. అండ్ మళ్ళీ చారు కూడా పెట్టేస్తే ఇంకా నైట్ కూడా సరిపోతుంది. నైట్ కూడా కుక్ చేయక్కర్లేదు. ఈరోజు అమ్మ అక్క వాళ్ళు, అక్క అంటే అక్క బాబోయ్ వచ్చారు. బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు అండ్ హౌస్ షిఫ్ట్ అవుతున్నాం కదా అని. సో వాళ్ళు వెళ్ళిపోతారు ఈరోజు ఈవినింగ్ అంతా ఖాళీ అయిపోద్ది. నేను ఇషిక మధునే ఉండాలి. ఇంకా కొంచెం కొంచెం ఒక్కొక్కటి వండుకుంటే చాలు. అండ్ మీకు కూడా ఇలాంటి ఎప్పుడు కుక్ చేసుకునే రొటీన్ కర్రీస్ కాకుండా డిఫరెంట్గా మాకు కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా వండుకుంటారు. అమ్మ మంచి కాంబినేషన్స్ వండుతుంది. అమ్మ దగ్గర అమ్మతో అయినా వండేస్తా, లేదంటే అమ్మ దగ్గర కనుక్కొని నేనైనా మంచిగా నేర్చు ఆల్మోస్ట్ కర్రీస్ నాకు కర్రీస్ కాకుండా స్వీట్స్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ పిజ్జాస్ బర్గర్స్ ఇలాంటివి ఏవైతే కేఫ్స్లో రెస్టారెంట్స్ స్టైల్లో ఉంటాయో అలాంటివి బాగా కుక్ చేస్తాను. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న కుకింగ్ వీడియోస్ అన్నీ మళ్ళీ మంచిగా చేసి పెడతాను. ఎప్పుడూ అవే కాకుండా నేను కొన్ని ప్లాన్ చేసుకుంటా, వీక్లో ఈ వ్లాగ్ ఇప్పుడు, ఈ వ్లాగ్ అప్పుడు, ఆ వ్లాగ్ అప్పుడు అని చెప్పి అలా కుకింగ్ వీడియోస్ కూడా అందులో యాడ్ చేసి మీకు అండ్ మంచిగా ఎంటర్టైన్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఆ రెండు ఇలా కుక్ అవుతుంది. మీకు ఫ్రై ఇక్కడ ఫ్రై అవుతుంది అనమాట. పోపు పోపులన్నీ వేసేసి వేసేసారు. లాస్ట్లో టమాటో వేసి దగ్గరికి ఇంకా చేసేసుకుంటుంది అమ్మ ఒక్కదానికే. ఇంకా నెక్స్ట్ ఈ కర్రీ స్టార్ట్ చేసినప్పుడు చూపిస్తా. రైస్ అయితే కుక్ అయిపోయింది. అది Here we go. మన ఫిష్ కర్రీ ఫినిష్ అయిపోయింది. స్మెల్ ఎంత బాగుందో. అండ్ ఫిష్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చికెన్కి కంటే ఇంకా పీక్స్లో ఉంటుంది. మనం టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో ఏంటో. అమ్మా మీ ఫేవరెట్ హీరో ఎవరు?
చిరంజీవి,
హీరోయిన్
సుహాస్,
సుహాసిని. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న హీరో హీరోయిన్స్ లో
ఇక్కడ
రామ్ చరణ్ అంట. హీరోయిన్ సమంత అంటావు కదా, సమంత అంటే ఇష్టం. సమంత సినిమాలు ఏం వచ్చినా నన్ను తీసుకొని వెళ్ళమని చెప్తుంది. చాలా చాలా బాగుంది. నమ్మకని కొంచెం సాల్ట్ తక్కువ వేస్తుంది అన్నిట్లో. మళ్ళీ మేము సాల్ట్ వేసుకొని తింటాము, ఎందుకంటే డాడీ సాల్ట్ తినరు, షుగర్ ఉంది కాబట్టి. సో ఇప్పుడేమో ఏమేమి వేసావు?
బాండీ పెట్టాను, పొయ్యి వెలిగించి ఆయిల్ వేసాను.
మన భాషలో చెప్తాం కళ అంటాం.
ఉల్లిపాయలు వేసాను, టమాటా వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను.
ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఏమేస్తావు?
వేగి బాగా వేగిన తర్వాత
వేగిన తర్వాత రొయ్యలు వేస్తాను. రొయ్యల తర్వాత ఎగ్ వేస్తాను. ఇంగ్లీష్ తెలుగు.
ఇంకా మసాలా అన్నీ తెమ్మన్నా.
మసాలా లాస్ట్లో వేస్తాను. మనం కూర అంతా రెడీ అయిపోయాక మసాలా వేసి తీస్తాం. ఫస్ట్ వేయం. కొంతమంది ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, నేను లాస్ట్లో వేసి దించుతాను కాసేపు.
అదేనేమో మా అమ్మ సీక్రెట్. సో చాలా ఆకలిస్తుంది, తిన్నాను. మధు వచ్చినట్టున్నాడు. మధు సరే రా, టేస్ట్ చేద్దు కానీ ఎలా ఉందో చెప్దు కానీ.
నువ్వే చేసావు ఇది?
నేనే చేస్తాను. ఎవరు చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తావు?
నువ్వే
ఇక్కడ ఎవరు కుక్ చేస్తున్నారు?
అంటే వేరే ఐటమ్ ఉందనుకున్నా.
ఎవరు?
ఇదేంటిది?
బాగుందా?
ఎందుకు బాగోదు?
ఏం తక్కువైంది?
లైట్ ఉప్పు ఉప్పు ఉప్పు.
సాల్ట్ తక్కువైంది. ఇప్పుడు ఇషిక ఇషిక చూడండి, ఇప్పుడు అన్నము అసలు బుర్ర ఇలా తిప్పకుండా తింటది, టూ మినిట్స్లో మింగేస్తుంది.
నేను అన్నయ్య
అయ్యో టెక్నిక్స్ కదమ్మా ఇవన్నీ. ఇప్పుడు అన్నం పెట్టడం స్టార్ట్ చేస్తే దీనికి అన్నం పెట్టేలోపు నాలుగు కూరలు వండుతాను నేను. ఏయ్ నో, ఇంకా చాలు. నా చేపలన్నీ గుండ గుండ చేస్తున్నాం. అది వండుకో కావాలంటే. ఓకే, మీరు ఎప్పుడైనా egg curry prawns combination try చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈ మసాలాలన్నీ ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి అన్నీ కొనాలి, అందుకని చెప్పి ప్రస్తుతానికి దీనికోసం అని చెప్పి తెచ్చుకున్నా. సిజర్ కూడా కనిపించదు ఇలాంటి టైంలోనే.
ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఇప్పుడు
కొంచెం గరం మసాలా వేసాను,
మమ్మీ మూత మూత
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందులో ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడే చేసి ఇది కూడా ఫ్రై చేస్తాను, నాకు ఎందుకు అలానే ఇష్టం. అవి అమ్మ ఇలా చేయమంది, అమ్మ అన్నం తినేస్తున్నారు. ఈ లోపు నేను ఇది కుక్ చేసేస్తే అయిపోయిందే, ఇంకా అందరం కూర్చొని భోజనం చేసేస్తాం. సరే దగ్గరికి జూమ్ వేసుకోరా ప్లీజ్.
కర్రీ అయిపోయినట్టే ఆపేమా.
అయిపోయింది.
సో ఇదన్నమాట ఈరోజు మా వ్లాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అమ్మ చెప్పే షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో అదన్నమాట ఈరోజు వ్లాగ్. మా అమ్మతో నా వ్లాగ్ చాలా బాగుందని చెప్పి నేను అనుకుంటున్నా, ఎందుకంటే నా డే చాలా స్పెషల్గా జరిగింది. అండ్ మీ డే ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.